హలో, ఈరోజు మనం టిఫిన్స్లోకి రెగ్యులర్గా చేసుకునే చట్నీస్ కాకుండా idly dosaలోకి అదిరిపోయే చట్నీ చూసేద్దాం. ముందుగా దానికోసం కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మూడు మీడియం సైజ్ టమాటాలను కూడా వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత మూత పెట్టి టమాటాలను బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీకి వేసుకొని వేసుకోవాలండి. పోపు అనేది ఆప్షనల్. మనకి కమ్మని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you. Bye bye.